Hi hello friends, నమస్తే. Welcome to our channel Aim Study Hub. మరి ఈరోజైతే మనం ఎండోమెంట్ అభ్యర్థులందరి కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడాను ఎండోమెంట్కి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే ఉచితంగా అందే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఎండోమెంట్ అభ్యర్థి కూడాను వినియోగించుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీ మిత్రులు కూడాను షేర్ చేసే ప్రయత్నం చేయండి. రైట్, మనం ఈ రోజైతే వాల్మీకి మహర్షి యొక్క పాత్ర పరిచయం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, వాల్మీకి మహర్షి వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించారని అయితే మనకు తెలుసు. అయితే వాల్మీకి మహర్షి నారదుని వలన శ్రీరాముని గొప్పతనాన్ని మరియు సుగుణాలను గుణగణాలను తెలుసుకున్నాడు. రాముని యొక్క కథ వాల్మీకి మనసులో నాటుకుపోయింది. అదే సమయంలో తను తమసా నదికి స్నానానికి ఆచరించి వెళ్ళేటప్పుడు ఒక బోయవాడు కౌంచ పక్షుల జంటలో ఒక దానిని చంపాడు. రెండో పక్షి ఆ బాధను చూసి తట్టుకోలేక రెండో పక్షి కూడాను గిలగిలలాడుతున్నటువంటి ఆ సందర్భంలో వాల్మీకి బోయవాని పైన కోపం వచ్చి శపించాడు. ఆ శపించేటప్పుడు ఒక శ్లోకం వచ్చింది. అదే మానిసాద ప్రతిష్టాంత మగమహ అనేటువంటి ఒక శ్లోకం అయితే అనుష్టుప్ ఛందస్సులో రావడం జరుగుతుంది. మరి అనుష్టుప్ ఛందస్సులో వచ్చినటువంటి శ్లోకం ఏమిటి అని వాల్మీకి ఆశ్రమానికి వచ్చాక అర్థం కాక ఈ యొక్క శ్లోకం ఎవరు రచించినది, ఎలా వచ్చింది నా నోటి వెంబట అంటూ ఆలోచించసాగాడు. అదే సందర్భంలో బ్రహ్మ అక్కడికి రావడము, నువ్వు రాసినటువంటి ఆ అనుష్టుప్ ఛందస్సులోనే నువ్వు రామాయణ రచనను రచించాలని కోరడం జరుగుతుంది బ్రహ్మ. అదేవిధంగా వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించే ప్రయత్నం చేస్తాడు. ఈ క్రమంలో అనుష్టుప్ ఛందస్సులోని రామాయణ రచనను బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి మరి రామాయణ మహాకావ్యాన్ని రాశాడు వాల్మీకి. ఈ విధంగా ఆది కవిగా ప్రసిద్ధికెక్కాడు. రామాయణాన్ని రచించాడు వాల్మీకి ఎవరి యొక్క వర సంకల్పంతో అంటే బ్రహ్మ వర సంకల్పంతో. సో నారదు చెప్పినటువంటి ఆ మహాకావ్యాన్ని రాముని గురించినటువంటి విషయాలు తెలుసుకున్నాక బ్రహ్మ వర సంకల్పంతో ఈ భూలోకాలు, ఈ నదులు, ఈ సముద్రాలు ఉన్నంత కాలము నీ గాథ ఎప్పుడు ఉంటుందనైతే బ్రహ్మ వరం ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడితో అయితే రామాయణ రచన ప్రారంభమవుతుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని పాత్ర పరిచయాలకు సంబంధించినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఏ ఒక్క క్లాస్నైనా సరే మనం ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తాం. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి జాయిన్ అవ్వండి. Thank you friends, thank you one and all.